బీజేపీలో ఉపరాష్ట్రపతిగా మరి ఎవరిని ఎంపిక చేసుకోబోతున్నారు? ఉపరాష్ట్రపతి ఎన్నికల చర్చ అయితే కొనసాగుతూ ఉంది. అసలు ఏం జరుగుతుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఉపరాష్ట్రపతిగా అసలు ఎవరిని ఎంపిక చేసుకోబోతున్నారు? ఉపరాష్ట్రపతి ఇప్పుడు ఎన్నికల చర్చ అయితే కొనసాగుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది?
ఇప్పుడు ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. సో అభ్యర్థిని కూడా ఎంపిక చేసుకోవాలి. ఎన్డీఏ నుంచి ఎవరిని ఎంపిక చేసుకునేటువంటి అవకాశం ఉంది అనేది చర్చ జరుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అనూహ్యంగా నరేంద్ర మోడీ గారు ఇద్దరికి ఈ బాధ్యతను అప్పచెప్పారు. ఎవరెవరికి అప్పచెప్పారు? కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారికి, బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గారికి, వీళ్ళిద్దరికీ అప్పచెప్పారు. అప్పచెప్పి మీరు నిర్ణయించండి అని చెప్పి నడ్డా గారికి ప్రత్యేకంగా ఈ బాధ్యతను అప్పచెప్పారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా మీరే ఎంపిక చేయాలి, మీరే ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఎన్డీఏ వైపు నుంచి మీరు సెలెక్ట్ చేయండి అని చెప్పి. ఇప్పుడు నడ్డా గారు ప్రాబిలిటీస్ని తీస్తున్నారు. అనూహ్యంగా నరేంద్ర మోడీ గారు ఎప్పుడైతే బీజేపీ అధ్యక్షుడు నడ్డా గారికి ఆ బాధ్యతలు అప్పచెప్పారో ఆ మరుక్షణం నుంచి అమిత్ షా గారి పేరు బయటకు వస్తుంది. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా అమిత్ షా గారిని చేస్తున్నారు అనేది ఇప్పుడు తాజాగా నేషనల్ మీడియాలో బాగా ఫోకస్ అవుతున్నటువంటి న్యూస్. వాస్తవంగా ఎవరు ఎక్స్పెక్ట్ చేయం, ఎందుకంటే కేంద్ర హోంశాఖ మంత్రి అనేది కీలకమైనటువంటి పదవి.
అవును.
అంతకుముందు అద్వానీ గారు కేంద్ర హోంశాఖ చేశారు సుదీర్ఘకాలం పాటు. ఆయన్ని మించిన విధంగా ఈయన రికార్డు బ్రేక్ చేశారు. ఆయనకన్నా ఎక్కువ రోజులు కేంద్ర హోంశాఖ మంత్రిగా చేశారని నిన్న కాక మొన్న రికార్డు బ్రేక్ అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పటి వరకు అన్ని రోజుల పాటు హోంశాఖ మంత్రిగా కేంద్ర హోంశాఖ మంత్రి వరుసగా చేసినటువంటి వాళ్ళు లేరు అని చెప్పేసి ఇచ్చారు. సో ఇప్పుడు అలాంటి అమిత్ షా గారిని ఉపరాష్ట్రపతిగా చేస్తారని చెప్పేసి అంటున్నారు. అది విచిత్రమైనటువంటి పరిణామం, ఎవరు ఊహించినటువంటి పరిణామం వాస్తవంగా అయితే.
అవును.
ఎందుకంటే ఒకసారి ఉపరాష్ట్రపతిగా ఎన్నికైతే అభ్యర్థిగా ఇక రాజకీయాల జోలికి వెళ్ళకూడదు, ప్రత్యక్ష రాజకీయాల జోలికి వెళ్ళరు. ఇప్పుడు వెంకయ్యనాయుడు గారు అప్పుడు ఉపరాష్ట్రపతిగా ఎంపికయ్యారు. ఎప్పుడు ఆయన కేంద్ర మంత్రిగానే ఉన్నారు. కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ఉపరాష్ట్రపతికి ఆయన్ని ఎంపిక చేశారు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎన్డీఏ. దాంతో ఆయన బీజేపీ సభ్యత్వానికే రాజీనామా చేశారు. అది నైతికత కాబట్టి బీజేపీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఆయన ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పోటీ చేసి గెలిచి ఉపరాష్ట్రపతిగా కొనసాగించారు కొనసాగారు. సో ఇప్పుడు రీసెంట్గా ఆయన కూడా మాట్లాడారు, తనకు అసలు బీజేపీ పార్టీకి రాజీనామా సభ్యత్వాన్ని రద్దు చేసుకుంటూ రాజీనామా ఆ పార్టీకి రాజీనామా చేసేటప్పుడు కళ్ళ మీద నీళ్ళు వచ్చాయని చెప్పి. తన తల్లి చనిపోయినప్పుడు ఒకసారి, అలాగే ఇప్పుడు ఒకసారి తన తల్లి ఎలా ఉంటుందో కూడా తెలియదు అని చెప్పి ఆయన తలు వాళ్ళ తల్లిని తలుచుకుంటే కళ్ళమ్మ నీళ్ళు వస్తాయి. అలాగే బీజేపీకి రాజీనామా చేసి చేసినప్పుడు కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయి, నా జీవితంలో ఈ రెండు సందర్భాల్లో కళ్ళమ్మ నీళ్ళు వచ్చాయని చెప్పి చెప్పారు వెంకయ్యనాయుడు గారు. సో అదే తరహాలో ఇప్పుడు అమిత్ షా గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, అందుట్లో నెంబర్ టూ పొజిషన్లో ఉన్నారు.
నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారి తర్వాత అమిత్ షా గారు అనేది సర్వత్రా తెలిసినటువంటి అంశమే. పైగా నరేంద్ర మోడీ గారితోటి ఎలా ఉండాలి అనేది ఆయనకి బాగా తెలుసు. నరేంద్ర మోడీ గారు మనసు ఎలా ఉంటుంది అనేది అమిత్ షా గారికి తెలుసు. గతంలో వెంకయ్యనాయుడు గారికి తెలుసు నరేంద్ర మోడీ గారు ఏంటి, నరేంద్ర మోడీ గారు మనసు ఏంటి, ఆయన మనసు ఎరిగి వ్యవహరించినటువంటి లీడర్ ఎవరంటే వెంకయ్యనాయుడు గారు. సేమ్ అదే తరహాలో ఇప్పుడు అమిత్ షా గారు కూడా నరేంద్ర మోడీ గారి మనసు ఎరిగి వ్యవహరించేటువంటి లీడరు. ఇప్పుడు ఉపరాష్ట్రపతి అనగానే రాజ్యసభలో చైర్మన్ అవుతారు. రాజ్యసభలో అనేకమైనటువంటి బిల్లులు పాస్ చేయాలి రాబోయేటువంటి రోజుల్లో. ఫోర్ ఇయర్స్ పాటు కంటిన్యూగా ఉండాలి. సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆ రాజ్యసభలో కనుక ఆయన చైర్మన్ అయితే ఆ రాజ్యసభలో బిల్స్ బిల్లు కీలకమైనటువంటి బిల్లులన్నింటినీ కూడా ఆమోదింపజేయటం ఒక ఎత్తు అయితే, రాజ్యసభలో నీకు ఇప్పుడైతే మెజారిటీ ఉంది, ఇది బీజేపీకి, అంతకుముందు మెజారిటీ లేదు.
అవును,
సో రాజ్యసభ అనేది కీలకం అనేది నరేంద్ర మోడీ గారి యొక్క ఆలోచన రాబోయేటువంటి రోజుల్లో. సో అందుకే అలాంటి కీలకమైనటువంటి పదవిని అమిత్ షా గారికి అప్పచెప్పాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా ఇప్పుడు తాజాగా వినిపిస్తూ ఉంది. మరి అది ఎంతవరకు నిజమో కానీ, సో నేషనల్ మీడియాలో ఎప్పుడైతే ఈ అభ్యర్థి ఎంపిక బాధ్యతను నడ్డా గారికి అప్పచెప్పారో వెంటనే బయటకు వచ్చినటువంటి పేరు అమిత్ షా గారిది. అది కూడా ఏమంటున్నారు, ఏకగ్రీవంగా ఎన్నికయ్యేటట్టు అభ్యర్థిని మీరు సెలెక్ట్ చేయాలని చెప్పి ఒక గురుతర బాధ్యతను నడ్డా గారికి అప్పచెప్పారట నరేంద్ర మోడీ గారు. ఏకగ్రీవంగా ఎంపిక చేయాలంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. ఎవరికి? ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకి ఆమోదయోగ్యంగా ఉండాలి, అలాగే ఇండియా కూటమిలో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఆమోదయోగ్యంగా ఉండాలి. లేదంటే ఇండియా కూటమి వాళ్ళు మళ్ళీ అభ్యర్థిని పెట్టారనుకోండి, అక్కడ మళ్ళీ నెంబర్ గేమ్ నడుస్తుంది, అంటే ఓటింగ్ అయితే జరుగుతుంది.
అవును,
అఫ్కోర్స్ అల్టిమేట్గా ఎన్డీఏ అభ్యర్థి గెలుస్తారు, అది వేరే విషయం. కానీ పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఉండేలాగా, అందరి ఆమోదయోగ్యంగా ఉండేలాగా అభ్యర్థిని ఎంపిక చేయండి అని చెప్పేసి ఒక గురుతర బాధ్యతను ఆయనకు అప్పచెప్పారు. అని చెప్పిన వెంటనే ఈయన పేరు వచ్చింది. అయితే ఇక్కడ అమిత్ షా గారు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా కనుక నామినేషన్ వేస్తే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి పోటీగా ఇండియా కూటమిలో వాళ్ళు రంగంలోకి దిగే అవకాశం ఉంది. మరి ఏకగ్రీవంగా ఎన్నిక కావాలి అని అంటే మరి అమిత్ షా గారు ఈ ఈక్వేషన్లో సెట్ అవుతారని అంటే మళ్ళీ ప్రత్యామ్నాయం వెతుక్కోవాలి. ఏకగ్రీవంగా ఆయన్ని పేరుని ఇండియా ఇండియా కూటమిలో ఉండేటువంటి వాళ్ళు ఒప్పుకునే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా అభ్యర్థిని పెడతారు, ఓడిపోయినా కానీ పెట్టే అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి మరి ఏకగ్రీవంగా ఎవరు ఎవరిని చేస్తే ఏకగ్రీవంగా ఎంపిక అవుతారనేది ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలతో చర్చించ చర్చిస్తారు నడ్డా గారు. ఖచ్చితంగా నడ్డా గారు చర్చిస్తారు.
ఓకే,
ఎవరు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు నితీష్ కుమారు, చంద్రబాబు నాయుడు గారు, అక్కడేమో జేడీయూ ఉంది, ఇక్కడ తెలుగుదేశం పార్టీ, ఈ రెండు ఎన్డీఏలో కీలకమైనటువంటి భాగస్వాములు. వాళ్ళతో చర్చించకుండా అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉండకపోవచ్చు. సరే, ఇప్పుడు అమిత్ షా గారు అంటే చంద్రబాబు నాయుడు గారు ఏమి వ్యతిరేకంగా ప్రతికూలంగా వ్యవహరించరు, ఖచ్చితంగా ఆయన అభ్యర్థిత్వాన్ని ఆమోదిస్తారు.
అవును.
ఎన్డీఏలో భాగస్వామ్య పక్షాలు ఆమోదిస్తాయి. కానీ ఇండియా కూటమిలో పరిస్థితి ఏంటి? ఇండియా కూటమిలో ఉండేటువంటి వాళ్ళు కూడా ఆమోదించాలి అని అంటే అబ్దుల్ నజీర్ గారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి గవర్నర్ గవర్నరు అబ్దుల్ నజీర్ గారు ఉన్నారు. అబ్దుల్ నజీర్ గారు అంతకుముందు జడ్జిగా చేశారు సుప్రీంకోర్టులో. రామజన్మభూమి లాంటి కీలకమైనటువంటి దానికి తీర్పు కూడా ఇచ్చారు. ప్లస్ కర్ణాటక అంటే దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, దక్షిణ భారతదేశానికి ఉపరాష్ట్రపతి కావాలనుకుంటున్నారు.
అవును.
సో కాబట్టి ఒకవేళ ఆయన అభ్యర్థిత్వాన్ని కనుక ఫైనల్ చేస్తే మీకు ఇండియా కూటమిలో ఉండే భాగస్వామ్య పక్షాలకు కూడా సహకరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏకగ్రీవం దిశగా వెళ్ళాలి అని అంటే నడ్డా గారు అబ్దుల్ నజీర్ గారి పేరుని పరిశీలించేటువంటి అవకాశం ఉంది. లేదు ఎన్డీఏ భాగస్వామ్యం ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ అని అంటే కనుక అమిత్ షా గారి పేరు ఇప్పుడు వినిపిస్తుంది. రీసెంట్ వరకు కూడా రాజ్నాథ్ సింగ్ గారి పేరు వినపడింది, నడ్డా గారి పేరు వినపడింది, రకరకాల వాళ్ళ అనేక మంది పేర్లు వినిపించాయి. కానీ ఇప్పుడు ఫైనల్గా నేషనల్ మీడియాలో ఢిల్లీలో ఇప్పుడు అమిత్ షా గారి పేరు వినిపించడం అనేది హైలైట్ పాయింట్ ఇప్పుడు.
అవును.
సరే, అది ఎంపిక చేస్తారా లేదనేది తర్వాత సంగతి. ముందైతే ఆయన పేరు వినిపిస్తున్నారని అంటే అసలు రాబోయే రోజుల్లో బీజేపీలో ఊహించినటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనుకోవచ్చు. కేవలం దీన్ని ఉపరాష్ట్రపతి ఎంపిక వరకే పరిమితం కాదు. ఇన్ కేస్ అమిత్ షా గారిని కనుక ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా కనుక ఎంపిక చేస్తే రాబోయేటువంటి రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా బీజేపీ అంతర్గత రాజ్యాంగం ప్రకారం వైదొలుగుతారేమో అనేటువంటి అభిప్రాయం, అలాంటి చర్చ కూడా తెర మీదకి వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఇదేదో ఉపరాష్ట్రపతి ఎంపిక వరకే అమిత్ షా గారి పేరు అనేది కాదు. అది జరిగితే మరి అది జరుగుతుందని ఢిల్లీలో తాజాగా చర్చ జరుగుతుంది. అది జరగచ్చు, జరగకపోవచ్చు. జరిగితే మాత్రం మనం కేవలం ఉపరాష్ట్రపతి ఎంపిక విషయంలో దాన్ని పరిమితం చేయకుండా రాబోయేటువంటి బీజేపీ పరిణామాలను కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అదే.
సో అది జరిగిన తర్వాత మనం బీజేపీలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతే రాబోయే రోజుల్లో అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ప్రస్తుతానికైతే పరిశీలిస్తున్నారు అని అంటున్నారు. సో ఒకవేళ దక్షిణ భారతదేశానికి ఇవ్వాలనుకుంటే ఆప్షను అబ్దుల్ నజీర్ గారు ఏపీ గవర్నర్ ఉన్నారు. సో చంద్రబాబు నాయుడు గారు, అలాగే నితీష్ గారు, నడ్డా గారు, వీళ్ళందరూ కలిసి, నరేంద్ర మోడీ గారు, వీళ్ళందరూ కలిసి మాట్లాడుకొని మరి ఎవరిని ఫైనల్ చేస్తారు ఏంటి అనేది మనం చూడాలి.
Thank you sir.